కేటీఆర్ గారి నాయకత్వం, puttamadhu గారి నాయకత్వం. జై తెలంగాణ, బీఆర్ఎస్ జిందాబాద్, బీఆర్ఎస్ జిందాబాద్. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, puttamadhu నాయకత్వం.
ఓకే, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలని వంచించి, మోసం చేసి, దగా చేసి ఇవాళ ఇంకా సిగ్గు మానం లేకుండా సంవత్సర కాలంలో మేము సాధించిన విజయాలని విజయోత్సవ సభలు నడుపుకోవడం నిజంగా వారి యొక్క వ్యవహార శైలి చూస్తే అసలు నవ్వాలా ఏడవాలా, వీళ్ళకు నిజంగా ఏమైనా ప్రజల స్పందన అర్థమవుతుందా, వీళ్ళకు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉందా లేదా అని ఆశ్చర్యం కలుగుతా ఉన్నది. వీళ్ళ ఉత్సవాలకి మంతిని నుంచి మంతిని మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ఉన్నాడు కనుక మేము కాంగ్రెస్ వంచన దినాలుగా ప్రకటించి ఇవాళ మంతిని ముత్తారం గ్రామంలో మేము అడుగుతా ఉన్నాం, మీరు 6 గ్యారంటీలు 100 రోజులలో పూర్తి చేస్తా అన్నటువంటి 6 గ్యారంటీలలో 5వ గ్యారంటీ యువ వికాసం అన్నారు. యువ వికాసం పేరు మీద 5 లక్షల రూపాయల విద్యా భరోసా కార్డు ఇస్తా అన్నారు. అంటే ఏటీఎం కార్డు ఇస్తా అని చెప్పిండ్రు. అంతేకాకుండా తెలంగాణలో ఇంటర్నేషనల్ లెవెల్ స్కూల్స్ పెడతా అన్నారు. మండలానికి ఒకటి, ప్రతి మండలంలో ఒక తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ పెడతా అన్నారు. ఎక్కడున్నాయి మీ ఇంటర్నేషనల్ స్కూళ్ళు? కనీసం శంకుస్థాపన చేసిరా అని మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా 5 లక్షల రూపాయలేమో కానీ 5 రూపాయలు ఈ విద్యార్థికి ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇవ్వకుండా మీరు ఉత్సవాలు చేసుకోవడాన్ని ఏ విధంగా భావించాలి? మేము ఇవాళ ఏం అర్థం చేసుకోవాలి? మేము ఇవాళ ఎందుకు హామీలు ఇచ్చిండ్రు, ఎందుకు పూర్తి చేస్తలేరు? ఈ సమాజానికి జవాబు చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవే కాకుండా ముందుగా మహాలక్ష్మి పేరుతోటి మహిళలను మోసం చేసి, రెండవది రైతులను మోసం చేసి, మూడోది గృహజ్యోతి పేరు మీద మోసం చేసి ఇవాళ మీరు ఉత్సవాలు చేసుకోవడం ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, ఇంటి స్థలాలు అన్నారు, ఏవి కూడా ఇవ్వలేదు ఇప్పటి వరకు. ఒకటో రెండో తూతూ మంత్రంగా ఒకరికి వస్తే ఒక పథకం ఇంకొకరికి రావడం లేదు. గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఒకరికి పడితే ఇంకొకరికి పట్టడం లేదు. 200 యూనిట్ల బిల్లులు అని చెప్పి ఇప్పుడు అందరికి కూడా బిల్లులు వస్తూ ఉన్నాయి. ఏమో సాధించినని ఉత్సవాలు సాధించింది ఏంటంటే గ్రామాలలో సైతం హైడ్రా హైదరాబాద్లో పెడితే గ్రామాలలో కూడా ఇండ్లను కూలగొడతా ఉన్నారు, ధ్వంసం చేస్తూ ఉన్నారు. ఏదైనా ప్రతిపక్ష పార్టీలు మాట్లాడితే మాలాంటి వాళ్ళం ఏం చేసిరని మేము అడిగితే కేసులు పెడతా ఉన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వాన్ని ప్రజల పక్షాన అడిగితే కమాన్పూర్లో అడిగినందుకు కేసు పెట్టిండ్రు. అనేక కేసులు పెడుతున్నారు. ఒక మాజీ ఎమ్మెల్యేగా, మాజీ జిల్లా ప్రజా పరిషత్ సభ్యుని అధ్యక్షునిగా ప్రజల గొంతుకై మాట్లాడితే కేసులు పెట్టడం అంటే ఇది ప్రజాపాలన ఎట్లయితుంది? పెద్ద పెద్ద మాటలు మాట్లాడిరు ఆ రోజు, అనేక విషయాలు చెప్పిండ్రు. ఇవాళ మోసం చేస్తా ఉన్నారు. ఈ మంతిని ముత్తారంలో అనేక మంది రైతులు ఇక్కడ అన్ని కూడా కమర్షియల్ క్రాప్స్ కూడా తీస్తారు రైతులు. ఇవాళ రైతులను అన్ని విధాలా వంచింది ఈ ప్రభుత్వం. సబ్సిడీ లేదు ఇప్పటి వరకు, తర్వాత రైతు భరోసా లేదు, ఆ రుణమాఫీ అని చెప్పారు, అది కూడా మోసం చేసిండ్రు. ఇప్పటికి కూడా ఒక నిర్దిష్టమైనటువంటి ఒక విధానం లేదు. వ్యవసాయం పట్ల కావచ్చు, విద్యార్థుల పట్ల కావచ్చు, దేని మీద ఒక లైన్ లేకుండా ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. 5 లక్షల రూపాయలు విద్యార్థులు వాళ్ళు అడుగుతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు 4వ తారీఖు నాడు పెద్దపల్లికి వస్తా అని చెప్తున్నాడు. ఏం చేసినామని వస్తున్నావు, ఏం చేసినామని వస్తున్నావో ఇవాళ ప్రజలకు జవాబు చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మంతిని ముత్తారంలో ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు తెలంగాణ ఆవిర్భావం కోసం కొట్లాడింది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో. ఇవాళ మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ దగ్గరికి రైతులు, ప్రజలు, విద్యార్థులు అందరూ కూడా వస్తా ఉన్నారు. పొద్దున్నే ఆటో స్టాండ్ వాళ్ళు ఫోన్ చేసిండ్రు. ఆటోల వాళ్ళ పరిస్థితి అయితే చాలా దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళ పరిస్థితులు, వాళ్లకు నెలకు 1000 రూపాయలు ఇస్తా అన్నారు, వాళ్ళను మోసం చేసిండ్రు. అంటే వీళ్ళు మోసం చేయని ఒక్క వర్గం కూడా లేదు. అన్ని వర్గాలను మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ప్రజలకు అండగా ఉండాలి, ప్రజల పక్షాన పోరాటం చేయాలి. కేసులు మనకేం కొత్త కాదు, కేసులు మనల్ని ఏమీ చేయలేవు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసులు అన్నీ కూడా పోతాయి, ఏ ఒక్క కేసు కూడా నిలవది. కేసీఆర్ గారు ఆ కేసులన్నింటినీ కూడా తీసేసే కార్యక్రమాని కోసం మేము మాట్లాడతాం. కనుక కేసుల కోసం భయపడాల్సిన అవసరం లేదు, ప్రజల పక్షాన ఉండాలని బీఆర్ఎస్ పార్టీ ఏదైతే మనం కాంగ్రెస్ ప్రజా వంచన దినాలని చెప్పినామో ఈ పాంప్లెంట్ గడప గడపకిచ్చి ప్రజలను అప్రమత్తం చేసి ఇవాళ మనకు అర్థమైపోయింది, తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తే లగచర్లలో వాళ్ళు ఇవాళ వెనుకకు తగ్గిండ్రు, మొన్న నిర్మల్లో వెనుకకు తగ్గిండ్రు. వీళ్ళని మెడలు వంచితే తప్ప వీళ్ళు మనల్ని ఏమైనా బుల్డోజర్లు పెట్టి తొక్కిస్తాం, జైళ్ళల్లో వేస్తాం. నిన్నటి వరకు రేవంత్ రెడ్డి గారి మాటలు. ఇప్పుడు బుల్డోజర్ ఎవరి మీదకి వచ్చింది? ఇప్పుడు రేవంత్ రెడ్డి మీదకే, మీ సొంత నియోజకవర్గంలో మీ మీదకే బుల్డోజర్ వచ్చిన విషయాన్ని ఇప్పటికైనా గమనించి మీరు బుల్డోజర్లు పెడతాం, కేసులు పెడతామంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఏమైనా కొత్తనా? రజాకారులను చూసిర్రు తెలంగాణ బిడ్డలు, రజాకారులతోటి పోరాటం చేసిర్రు తెలంగాణ బిడ్డలు, బ్రిటిష్ తోటి పోరాటం చేసిర్రు భారతదేశ బిడ్డలు అనే విషయాన్ని గమనించాలి రేవంత్ రెడ్డి. ఇచ్చిన హామీలను నిలబెట్టుకో చేతనైతే, కానీ మాటలన్నా తక్కువ చేయి. అంత పెద్ద మనిషి కేసీఆర్ గారిని పట్టుకొని ప్రతిరోజు తిట్టడం కాదు, నువ్వు ఏ హామీ అయితే ఇచ్చినవో హామీలను నెరవేర్చడానికి కోసం పనిచేయి, తిట్టడానికి కోసం పనిచేయడం అనేది ఇవాళ మీరు గుర్తెరగాలని రేవంత్ రెడ్డి గారిని కూడా హెచ్చరిస్తూ, కాంగ్రెస్ పార్టీ విధానాలు ప్రజల లోపల ఎప్పటికప్పుడు తెలియాలని బీఆర్ఎస్ పార్టీ ప్రతి నాయకుని ప్రజల పక్షాన మనం ఉండాలని.